పవన్ కళ్యాణ్ కోసం సుధీర్ చేస్తున్న ప్రచారం తెలిసి వెంటనే సుధీర్కి వీడియో కాల్ చేసి Jr NTR మాట్లాడుతూ ఉన్నారట. ఇక ఏం మాట్లాడారో తెలిస్తే మాత్రం షాక్ అవ్వాల్సిందే. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి సుధీర్కి పవన్ కళ్యాణ్ అంటే చాలా పిచ్చి ఫ్యాన్ అని చెప్పాలి. పవన్ కళ్యాణ్ కొరకు ఏం చేయడానికైనా సిద్ధపడతాడు. ఇక power star Pawan Kalyan Janasena party అలాగే తెలుగుదేశం పార్టీలో పొత్తు కలిపాడు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి అలాగే జనసేన పార్టీకి రెండింటికి దేనికి సపోర్ట్ చేసినా ఖచ్చితంగా గెలుస్తుంది. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్పై ఇష్టం ఉండడంతో సుధీర్ పవన్ కళ్యాణ్ గారికి రైట్ హ్యాండ్గా పనిచేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ విషయం తెలుసుకున్న మరి Telugu pan India star hero Junior N T R వెంటనే సుధీర్కి ఫోన్ కాల్ వీడియో కాల్ చేసి మాట్లాడారట. సుధీర్ చాలా మంచి పని చేస్తూ ఉన్నావు, మరి పవన్ కళ్యాణ్ అన్నకి మంచిగా సపోర్టుగా నిలబడుతూ ఉన్నావు. మన పార్టీలు వేరైతేనేం మనందరం ఒకటే కదా. ఇక జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తే మా తాతగారి పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ కూడా సపోర్ట్ చేసినట్టే అంటూ సుధీర్ని ప్రశంసల వర్షం కురిపించారట మన Telugu star hero Junior N T R. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక వీడియో కాల్ చేయడంతో సుధీర్ కూడా చాలా సంతోషంగా ఉండి ఇంకా జోరుగా ప్రచారంలో పాల్గొంటున్నట్లుగా తెలుస్తోంది.